మధ్య ఈనాటి పండుగ అనేది మనం జరుపుకుంటూ ఉన్నాం. సో ఇది దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. తల్లిదండ్రులు వచ్చారు, చక్కగా టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యారు. వాళ్ళ యొక్క విలువైనటువంటి సూచనలు అవన్నీ కూడా ఆల్రెడీ తల్లిదండ్రులకు తెలియ అది అయిపోయిన తర్వాత తల్లిదండ్రులకు ముగ్గులు పోటీలు కండక్ట్ చేసి ఉన్నాం. అలానే జెంట్స్ అందరికి కూడా టగ్ ఆఫ్ వార్ కండక్ట్ చేసి ఉన్నాం. ఇప్పుడు మనం అందరం కూడా ఇక్కడ ఫార్మల్ ఫంక్షన్ ఇక్కడ మనం కూర్చున్నాం. సో ఈనాటి అతిథులని మీకు ఆల్రెడీ పరిచయం లేకపోయినా ఆ తీరిక చేసుకొని ఈరోజు mpdo గారు మన మధ్య ఉన్నారు. వారిని ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి parents everybody.
Mega parents teachers మీటింగ్కి ఇక్కడికి విచ్చేసిన మన గ్రామ సర్పంచి సర్పంచ్ గారికి, అట్లాగే school managing committee principal Srinivasulu గారికి, అలాగే ఈ కార్యక్రమానికి పర్యవేక్షణాధికారిగా నియమితులైన ఏపీఎం సుజాత గారికి, ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులందరికీ, అట్లాగే ఇక్కడికి వచ్చిన పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు. అట్లాగే ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం ద్వారా మీ అందరినీ చూడడానికి ఒక అదృష్టం కలిగింది. ఇక్కడున్న పిల్లలందరికీ కూడా ఆశీర్వాదాలు. రాబోయే రోజుల్లో మీరు రాయబోయే ఎగ్జామ్స్ అంద అన్నిటికి కూడా ఆల్ the best చెప్తూ, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్దేశము పేరెంట్స్ కావచ్చు, పిల్లలు, టీచర్సు, అట్లాగే అధికారులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నప్పుడు మొదటగా పిల్లలకి ఏం కావాలి, మౌలిక సదుపాయాలు కావచ్చు, ప్రత్యేకంగా బోధనకి సంబంధించి మీరు టీచర్సు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే కొంతమంది పిల్లలు ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఉంటారు, వాళ్ళకి సంబంధించి ఏదైనా కూడా టీచర్కి చెప్పడానికి అవకాశం ఉంటుంది. మూడవది మౌలిక సదుపాయాలు, అంటే ఈ స్కూల్కి ఏదైనా కావాల్సి ఉంటే మీకు అందుబాటులో ఉన్న అధికారి, అంటే ముఖ్యంగా మన ఎంఈఓ గారి ద్వారా మండలాభివృద్ధి అధికారినైన నాకు, అదేవిధంగా గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారు అందుబాటులో ఉంటారు. సర్పంచ్ గారి నిధులతోటి సర్పంచ్ గారికి తెలియజేయడం, అట్లాగే స్కూల్ మేనేజింగ్ కమిటీ అధ్యక్షులతోటి మీకు అవసరమైనవన్నీ తెలియజేయడం ద్వారా సౌకర్యాల కల్పన అనేది కూడా జరుగుతుంది. ఇంకొకటి ముఖ్యంగా ఇప్పుడే చూశాను, మిగతా స్కూల్స్ కూడా పోయి వచ్చినప్పుడు కొత్తగా కమిటీలు పెట్టారు పిల్లల కోసం. నాకు తెలిసి మోడల్ స్కూల్స్లో, కేజీబీవీలో ఇవి గతంలో నుంచే ఉండి ఉంటాయి కమిటీలు. సో ఇక్కడ వాతావరణం ఏంటంటే, మీరు ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరికీ నేను చెప్పేది, ఇంతకుముందు పోయిన స్కూల్కి ఇక్కడికి చాలా తేడా ఉంది. మోడల్ స్కూల్ అనేది నిజంగా మోడల్గానే ఉంది. ఎందుకంటే ఆ క్లాప్స్లోనే తెలిసాయి. ఇక్కడ ఉన్న టీచర్స్కి ముఖ్యంగా ఆ విధంగా శిక్షణ ఇచ్చిన దానికి వాళ్ళని అభినందిస్తున్నాను. చాలా రిథమిక్గా కొట్టారు మీరు క్లాప్స్.
ముందు పిల్లలకి ఒక క్రమశిక్షణగా మీరు ఉన్నారా ఉన్నారు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే అక్కడ ఉండే స్కూల్ పిల్లలకి కూడా ఇది చెప్పమని మన ఎంఈఓ గారికి చెప్తున్నా. వాళ్ళు ఇక్కడ ఏం నేర్చుకున్నారనేది మీరు క్లాప్స్ ద్వారానే చూపించారు. అట్లాగే నేను చాలా స్కూల్స్ అంటే ఇలాంటి మోడల్ స్కూల్స్ అవి పిల్లలతో మా కార్యక్రమాలకి ఎప్పుడైనా పిలిచినప్పుడు చాలా అద్భుతంగా పాటలు పాడతారు వాళ్ళు. ఎంతంటే మేము ఆశ్చర్యపోయేంత. సో పిల్లలందరూ కూడా నాకు ఇష్టం వాస్తవానికి పాటలు వినడము. పిల్లలు ఆ ఏజ్లో ఉండే పిల్లలు వాళ్ళని ఏదో ఒక టైంలో మనం ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుంది అనేది. సో మనకి నేను ఒక పెద్ద ఏం కాదు, ఎందుకు పెద్దవి కాదు అని చెప్తున్నా అంటే స్వామికి కూడా సమాధానం చెప్తున్నాను. నేను చిన్నప్పుడు ఒక చిన్న వ్యాసం రాశా సెవెంత్ క్లాస్లో. రెండోది ఈ ఏదో కుర్చీలాట అనుకుంటా, దాంట్లో సెకండ్ వచ్చినట్టున్నా. రెండిటికి వచ్చింది నాకు బ్లూ కలర్ పెన్స్. వాటి విలువ ఎంత మహా అంటే పది రూపాయల లోపలే. సో నాకు ఈ రోజుకి కూడా నాకు అదొక మంచి మెమరీ. సో అట్లా నేను పెద్ద ఇవ్వని అవసరంలా, నేను గెలిచాను అనే ఫీలింగు ముఖ్యం. కాబట్టి పిల్లలకి పెద్ద పెద్దవి ఇచ్చేసి ఏదో అవి ఇస్తేనే సంతృప్తి అనే భావన కూడా మీకు ఉండకూడదు. మెయింటైన్ చేయాలి. యాక్చువల్గా సంవత్సరంలో నాలుగు రోజులు ఉంటాయి. ఆ డేట్లు నేను చెప్తాను మళ్ళా మీ మోడల్ స్కూల్ సార్కి. దాని ఉద్దేశం కూడా ఏంటంటే గ్రామ పంచాయతీ నిధులు ఖర్చు పెట్టేటప్పుడు పిల్లలకు అవసరమని ఖర్చు పెట్టాలి. వాళ్ళు గ్రామ సర్పంచి, వార్డు మెంబర్లు వార్డుకి ఇద్దరు పిల్లల్ని నామినేట్ చేస్తారు. బాలుడు బాలిక ఇద్దరిని చేయాలి. వాళ్ళు కూడా సర్పంచ్ లాగానే ఒకరు స్టేజ్ మీద కూర్చుంటారు, ఉప సర్పంచ్ కూడా కూర్చుంటారు. వాళ్ళల్లో కూడా ఎంత కీన్గా చెప్పారంటే అమ్మాయిలనే సెలెక్ట్ చేయమని చెప్పారు. సో అది కూడా ఈరోజు ఇక్కడ జరపమన్నాను సార్ యాక్చువల్గా. సో అది జరిపి వాళ్ళు పిల్లలకి అవసరమైనవి తర్వాత పేరెంట్స్ ద్వారా కావచ్చు, టీచర్ల ద్వారా పిల్లలే చెప్పాలి. పిల్లలు తమకు అవసరమైన చెప్తూ మిగతావి కూడా చెప్పాలి. అన్నీ చేస్తామని చెప్పను కానీ ఇంపార్టెంట్ అయితే జరుగుతాయి. దానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఈ మధ్య మేము ఫండ్స్ రకరకాల వర్క్స్కి ప్రయర్గానే అలకేట్ చేసుకుంటాము. చేసేటప్పుడు నేనే అడిగి అంగన్వాడీ స్టాఫ్ని, మీకు చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి మేము ఏమన్నా చెయ్యాలనా అని అడిగితే ఆమె ఫోటోలు పెట్టారు, గచ్చు బాగా దెబ్బతినింది. రెండోది ఒక చోట ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ ఇంట్లో పెడుతున్నారు వాళ్ళు. సో మాకు చెయ్యాలని చెప్పి ఒకటి అడిగారు. మూడోది వచ్చి కాంపౌండ్ వాల్ కావాలి అని అడిగారు. కాకపోతే మనకేందంటే ప్రజలు ఏం కోరుకుంటారు, ప్రజలంటే మళ్ళీ ఎవరో కాదు మీరే. మీరేం కోరుకుంటారంటే సిమెంట్ రోడ్లు, డ్రైన్స్ కోరుకుంటారు. ఇవి మీకు తెలియదు వాస్తవానికి, అంటే ఇవి ఎక్కడి నుంచి వస్తాయి ఫండ్స్, మనం వీటిలో ఏది కోరితే బాగుంటుంది. ఎందుకంటే గ్రామ సభలకు మీరు రారు. అదేవిధంగా సర్పంచ్లు పిలిచినా ఆ వార్డు మెంబర్స్ కూడా ఆ సమస్యలు తీసుకొస్తే ఇస్తారో లేదో అనేది వాళ్ళకి డౌట్ ఉంటుంది. సో మేమేం చేసామంటే ఒక సిడిపిఓ గారిని అడిగాం, అంగన్వాడీ స్కూల్స్లో ఏమైనా కావాలని చెప్పండి అంటే చెప్పారు. సో అప్పుడు మేమేం చేసామంటే మాకుండే దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ఇతర డిపార్ట్మెంట్స్కి ఇవ్వచ్చు. సో ఆ కండిషన్ కింద వాళ్ళకి మొదట కోరుకోండి. ఎందుకంటే సిమెంట్ రోడ్లు అనేటివి, డ్రైన్స్ అనేటివి ఒక సౌకర్యం. ఎన్ని రోజులు వస్తాయి? తక్కువ రోజులు వస్తాయి, అదొక అంశం. ఇంకా వేస్ట్ అవుతుంది. ఇంకా ఇంకా పేరెంట్స్ చెప్పాలి, పేరెంట్స్ చెప్పాలి ఎందుకు ఇవ్వాలి మేము ఇప్పటికీ ఆడే అవకాశం ఇస్తే నేను కూడా ఆడుకుంటానే ఉంటా, అంటే ఆడ ఆడే దాంట్లో పార్టిసిపేట్ చేస్తా ఫీల్ గాను. సో నేను ఇందాక వాస్తవానికి టగ్ ఆఫ్ వార్ రాగానే అడిగే టగ్ ఆఫ్ వార్ అయిపోయిందా అని, కనీసం చూస్తానని, అది అయిపోయిందంట ఇక్కడ. వీళ్ళకి ముగ్గుల పోటీలు పెట్టారు సార్. సో ముగ్గుల పోటీలు పెట్టేశారు, అది కూడా అయిపోయింది. తర్వాత పిల్లలకి నేను ఇందాక చెప్పినట్టు చిన్న చిన్న గిఫ్ట్లతోటి నేను చెప్తాను ఏ డేట్ అనేది. ఆ రోజుటికైతే మంచి పాటలు నేర్చుకోండి. ఇప్పుడు మేడం పాడారు, అది మీరు పాడాలి యాక్చువల్గా, అంతే కదా, అది మీరు పాడాలి. భక్తి గీతాలు కావచ్చు, జానపద గీతాలు కావచ్చు, ఏదైనా మీరు.
Madam, thank you, thank you very much madam. చెప్పండి. ఒక నలభై మంది విద్యార్థులు ఉంటే ఐదుగురు టాప్ పొజిషన్లో ఉంటారు, ఇరవై మంది మిడిల్లో ఉంటారు, కొంతమంది లో పొజిషన్లో ఉంటారు.